Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
బిగ్ బ్రేకింగ్ న్యూస్ ఉన్నాం. నెల్లూరు లేడీ డాన్ అరెస్ట్ అయ్యారు. అరుణను పోలీసులు అరెస్ట్ చేశారు. కోవూరు పిఎస్కి తరలించారు. బెదిరింపు కేసులో అరెస్ట్ చేసినట్టుగా ఇన్ఫర్మేషన్ వస్తోంది. నేడు కోర్టులో హాజరుపరుస్తున్నారు పోలీసులు. అరెస్టుకు ముందు అరుణ ఒక సెల్ఫీ వీడియో కూడా రిలీజ్ చేసింది. 4 రోజుల క్రితం సిఐకి బెదిరింపు కాల్ చేసింది. హోంశాఖ నుంచి కాల్ చేస్తున్నానంటూ బెదిరించింది. నెల్లూరు జిల్లాలో లేడీ డాన్గా పేరొందిన రౌడీషీటర్ శ్రీకాంత్ ప్రియురాలు అరుణను పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ అరెస్ట్ ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా హాట్ టాపిక్ అవుతుంది. గత కొన్నాళ్లుగా అరుణ వ్యవహారాలు పోలీసులకు తలనొప్పిగా మారాయి. రౌడీషీటర్ శ్రీకాంత్తో ఆమెకున్న సంబంధాలు, అతని నేర కార్యకలాపాల్లో ఆమె పాత్రపై అనేక ఆరోపణలు ఉన్నాయి. నెల్లూరు సెంట్రల్ జైల్లో జీవిత ఖైదు అనుభవిస్తున్న శ్రీకాంత్కు పెరోల్ ఇప్పించడంలో అరుణ చక్రం తిప్పిందనే ఆరోపణలు వెలువడ్డాయి. దీనికి సంబంధించి ఒక సిఐని ఫోన్లో హోంశాఖ నుంచి మాట్లాడుతున్నానని బెదిరించినట్టుగా కూడా ఆరోపణలు వస్తున్నాయి. 4 రోజుల క్రితం సిఐకి ఫోన్ చేసి బెదిరించింది. అరుణకు అరెస్టుకు కారణం ప్రధానంగా ఇదేం తెలుస్తుంది. పోలీసులకు నేరుగా ఫోన్లు చేసి బెదిరించినటువంటి ఉదంతాలు ఉన్నాయి. ఇప్పుడు ఆమెకు సంబంధించినటువంటి అన్ని వ్యవహారాల మీద పోలీసులు ఫోకస్ పెడుతున్నారు. ఆమె ఏవైతే నేర ఘటనలకు పాల్పడిందో, ఎవరినైతే బెదిరించిందో, ఎవరినైతే డబ్బులు డిమాండ్ చేసిందో, ఎవరినైతే ఇష్టం వచ్చినట్టుగా బూతులు తిట్టిందో, సో వాళ్ళందరూ కూడా వరుసగా అరుణ మీద కేసులు పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అరుణను అరెస్టు చేస్తారు అనే సమాచారం అందగానే ఆమె హైదరాబాద్కు పారిపోవడానికి ప్రయత్నం చేసింది. కానీ పోలీసులు ముందే ఒక పక్కా ప్లాన్ ప్రకారం ఆమె కదలికలను ట్రాక్ చేశారు. హైదరాబాద్కు వెళుతున్న ఆమెను ప్రకాశం జిల్లా మేదరమెట్ల వద్ద అదుపులోకి తీసుకున్నారు. అరెస్టుకు ముందు కారులో కూర్చుని ఒక సెల్ఫీ వీడియో కూడా రిలీజ్ చేసింది. ఆ సెల్ఫీ వీడియోలో ఏముందో ఒక్కసారి మీరు కూడా వినండి.
నన్ను ఇక్కడ అక్రమంగా కారు ఆపేసి రోడ్డు మీద ఏం చేస్తారో తెలీదు. కొంతమంది ఏమో కారు ఓపెన్ చేయండి, దీనిలో గంజాయి పెట్టాలి, మిమ్మల్ని అరెస్ట్ చేయమని పైన నుంచి ఆర్డర్స్, ఈ కారు నెంబర్ ఇచ్చి అన్ని పోలీస్ స్టేషన్కి 11 గంటలకు ఇంటిమేషన్ ఇచ్చారు. టోల్ ప్లాజాల దగ్గర ఉన్నామని పోలీసు వాళ్ళు తెలియపరుస్తున్నారు. ఇక్కడ సైడ్కి నా కారు ఆపేసి నన్ను ఇక్కడ బంధించేస్తున్నారు, నిర్బంధించేస్తున్నారు నా రోడ్డు మీద.
అదే పోలీసులు అరెస్ట్ చేస్తున్న సందర్భంగా రిలీజ్ చేసినటువంటి సెల్ఫీ వీడియో. పోలీసులు నన్ను అరెస్ట్ చేస్తున్నారు, ఇక్కడ ఏదో గంజాయి పెట్టాలని చూస్తున్నారు, నన్ను అక్రమంగా అరెస్ట్ చేస్తా ఉన్నారు, నేనేం తప్పు చేశాను అన్నట్టుగా ఆమె సెల్ఫీ వీడియో రిలీజ్ చేశారు. సో ఆ వీడియోలో చాలా స్పష్టంగా చెప్తా ఉన్నారు, పోలీసులు ఇక నన్ను పట్టుకొని నా కార్ని పక్కగా ఆపించి ఇక అరెస్ట్ చేసి జైలుకు తీసుకెళ్లే ప్రయత్నంలో ఉన్నారని చెప్పి ఆమె చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అరుణ వ్యవహారాలు మొత్తం కూడా ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమయ్యాయి. అరుణపై కోవూరులో గతంలో ఒక ఇల్లు ధ్వంసం చేసిన కేసు కూడా ఉంది. ఆమెను ఆ కేసులో అరెస్ట్ చేసినట్లుగా సమాచారం. అలాగే పోలీసులు ఆమెను కోవూరు పిఎస్కు తరలించి అక్కడ విచారించే అవకాశం ఉంది. ఈ మొత్తం వ్యవహారంలో జగన్ ప్రభుత్వంలో శ్రీకాంత్ నేరాలకు సహకారం అందించారనే ఆరోపణలు కూడా వస్తున్నాయి. అప్పటి పోలీసు జైలు అధికారులపై కూడా పోలీసులు ఆరా తీస్తున్నట్టుగా తెలుస్తోంది. శ్రీకాంత్ అతని లవర్ ఎవరైతే ఉన్నారో ఈమె లవర్ శ్రీకాంత్ పెరోల్ మీద బయటికి రావటానికి ఈమె బయట నుండి మొత్తం కథ నడిపించినట్టుగా తెలుస్తోంది. అధికారులకు ఫోన్ చేయటం, పోలీస్ ఆఫీసర్లకు ఫోన్ చేయటం, హోంశాఖ సెక్రటరీకి ఫోన్ చేయటం, మొత్తం వ్యవహారాన్ని నడిపించి చాలామంది పోలీసు అధికారులు కూడా తన చెప్పు చేతుల్లో పెట్టుకుని వ్యవహారాలు నడిపించింది అరుణ అని సమాచారం వస్తుంది. శ్రీకాంత్ బయటకు రావటానికి కూడా అరుణ కారణం. శ్రీకాంత్ బయటకు వచ్చిన తర్వాత వాళ్ళ మధ్య ఎలాంటి సంబంధం ఉంది, వాళ్ళ సంభాషణ ఏ విధంగా ఉంది, ఇవన్నీ కూడా వీడియోల రూపంలో బయటకు వచ్చాయి. అయితే అరుణకు సంబంధించి చాలా చాలా కొత్త విషయాలు బయటకు వస్తున్నాయి. గత వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు గత 4-5 ఏళ్ల కాలంలో చేసినటువంటి అన్ని దందాలకు సంబంధించి, అరాచకాలకు సంబంధించి, ఫోన్లు చేసి బెదిరించినటువంటి విషయాలకు సంబంధించి ఒక్కొక్కటిగా వెలుగులో వస్తున్నాయి. ఇప్పుడు ఒక ఫ్లాట్కి సంబంధించి ఆ ఫ్లాట్ యజమానిని బెదిరించిన కేసులో అరెస్ట్ అయినట్టుగా మనకి ఇన్ఫర్మేషన్ వస్తుంది. దాంతోపాటు చాలామంది పోలీసు అధికారులు కూడా లిటరల్గా బెదిరించింది. కొంతమంది పోలీసు అధికారులు, కొంతమంది ప్రజాప్రతినిధులతో కూడా ఆమెకి నేరుగా సంబంధాలు ఉన్నాయి. వాటన్నింటికి సంబంధించి సమాచారం రాబోతుంది. హనీ ట్రాప్కు సంబంధించిన కూడా పెద్ద ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఏదంటే ఏదైనా పని చక్కబెట్టుకోవాలన్నా, ఏదైనా అవసరం కావాలన్నా, ఏదైనా ప్రభుత్వంతో పని చేపించుకోవాలన్నా, ఏదైనా కేసు నుంచి ఎవరినైనా బయటపడేయాలన్నా, లేదంటే ఏదైనా దందా చేయాలన్నా, వీటన్నింటికి సంబంధించి ఇటు అధికారులు, పోలీస్ ఆఫీసర్లు, అలాగే ప్రభుత్వంలో కీ రోల్ పోషించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా తన చెప్పు చేతుల్లో పెట్టుకొని పెద్ద దందాన్ని నడిపించిందని ఇన్ఫర్మేషన్ వస్తోంది. పోలీసులు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అరుణకు సంబంధించిన సమాచారం బయటకు తీస్తూ ఉన్నారు. ఇంకొక కీలకమైనటువంటి సమాచారం ఏమిటి అంటే, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు హయాంలో దిశ పోలీస్ స్టేషన్లు ఉన్నాయి. ఆ దిశ పోలీస్ స్టేషన్లకి అనుబంధంగా కౌన్సిలింగ్ కమిటీస్ ఉన్నాయి. ఆ కమిటీస్లో కీలక సభ్యురాలుగా వ్యవహరించింది. అందులో జాయిన్ అయిన తర్వాత అంటే శ్రీకాంత్ ఏదైతే ఇక్కడ పోలీస్ అధికారులతో కొంత వాళ్ళకి రిలేషన్ ఉంది, శ్రీకాంత్ చాలామంది ప్రభుత్వంలో ఉన్న వాళ్ళతో చాలా సన్నిహితంగా మెలిగినటువంటి పరిస్థితి ఉంది. సో శ్రీకాంత్ సహకారంతో పోలీసు అధికారులు ఏమని ఆ కమిటీలో మెంబర్గా చేయటం వల్ల చాలా సెటిల్మెంట్స్ నెల్లూరు కేంద్రంగా, తిరుపతి కేంద్రంగా అరుణ చేసింది అనే ఇన్ఫర్మేషన్ వస్తుంది. చాలామందిని బెదిరించి డబ్బులు దండుకుందని చెప్పి సమాచారం వస్తుంది. సో డెఫినెట్గా వీటన్నింటి మీద ప్రస్తుతం అధికారులు దృష్టి పెడతా ఉన్నారు. పోలీసు అధికారులు ఎవరు ఈమెకి సహకరించారు, ఇవి కూడా బయటకు వచ్చే అవకాశం ఉంది. కొంతమంది ప్రజాప్రతినిధులు, ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యేలు కూడా కొంతమంది ఈమెకి ఇంకా సహకరిస్తూనే ఉన్నారు. ఈమెకి ఇంకా ఆమె ఏదైతే చెప్తుందో దానికి అనుగుణంగానే కొంతమంది ఎమ్మెల్యేలు కూడా నడుచుకుంటున్నారని కూడా ఇన్ఫర్మేషన్ వస్తుంది. సో ఇవన్నీ వెలికి తీయబోతున్నారు. ఎవరున్నా సరే, ఎవరు అరాచకాలకు పాల్పడ్డా, అరాచకాలకు పాల్పడి వాటికి సహకరించిన వారు ఎవరున్నా సరే వాళ్ళందరికీ సంబంధించిన సమాచారం త్వరలోనే రాబోతుంది. అందరి మీద చర్యలు ఉంటాయని కూడా చెప్తా ఉన్నారు. ఈ కేసు మీద హోంమంత్రి అనిత గారు కూడా స్పందించారు. ముఖ్యంగా శ్రీకాంత్ పెరోల్ విషయానికి సంబంధించి ఆమె స్పందించడం జరిగింది. ఎక్కడో చిన్న పొరపాటు జరిగింది, లేదంటే జీవిత ఖైదుగా ఉన్నటువంటి ఆ వ్యక్తికి పెరోల్ అంత ఈజీగా రాకూడదు, దీనికి ఎవరు సహకరించారు, ఏ విధంగా ఇది జరిగింది, ఇవన్నీ కూడా ఒక నివేదిక కూడా మేము అడిగాం. సో సంబంధిత అధికారులు జైలు శాఖ కావచ్చు, హోంశాఖ నివేదిక ఇస్తుంది. ఆ నివేదికను బట్టి తర్వాత చర్యలు ఉంటాయని కూడా హోంమంత్రి చెప్పినటువంటి పరిస్థితి ఉంది. సో డెఫినెట్గా అరుణ వ్యవహారం ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమైంది. ఏమి ఏ విధంగా అయితే హనీ ట్రాప్ చేసి చాలామందిని వాడుకుందో, చాలామందితో ఈ విధంగా వాడుకొని దందా చేసిందో, ఇవన్నీ కూడా ప్రతి ఒక్కటి వెలుగులోకి వచ్చే అవకాశం అతి త్వరలోనే కనిపిస్తోంది.